Good morning leaders అందరికీ. సో ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మన వెస్టీజ్లో ఉన్న ఆర్గానిక్ మందుల గురించి. సో ప్రతి ఒక్క రైతుకు కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. సో తప్పకుండా బయటి కెమికల్ మందుల కన్నా ఇవి చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. సో అసలు మన దాంట్లో చాలామందికి తెలియదు ఏంటంటే ఏవి ఎక్కడ వాడాలో తెలియదు. సో ఈ ప్రోడక్ట్ల గురించి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నా. సో సో ఇది వచ్చేసి అగ్రి నానోటెక్. సో ఇది చాలా బ్రహ్మాండంగా మనకు కాయ కానీ, మనకు ఏవైతే గింజలు ఉన్నాయో తాళ్ళు రాలనివ్వదు, వడ్లు అయితేనేమో తాళ్ళు రానివ్వదు. అండ్ వీలైతే కంది ఉందనుకోండి, కంది కానీ కాయ కానీ పల్లి కానీ ఏదైనా స్ప్రేకి వాడుకుంటాం దీన్ని. సో ఇది మనకు కాయ సైజు పెంచడానికి, తూకం పెరగడానికి పనిచేస్తుంది. ప్రతి ఒక్క రైతుకి ఇది కందులకు కానీ సో ఏ దానికైనా ప్రతి పంటకు వాడచ్చు. అండ్ ఇది వచ్చేసి అగ్రి మాసు, ఇది పూత మందు. సో ఇది అగ్రి నానోటెక్లో దాదాపు మనకు మొక్కకు కావాల్సిన పదహారు రకాల పోషకాలు దొరుకుతాయి. మనం వాడేది యూరియా, డిఏపి, పొటాష్ మూడు మాత్రమే. సో ఇంకా చాలా రకాల పోషకాలు ఉంటాయి. కార్బన్, జింక్, మెగ్నీషియం ఇలాంటి పోషకాలు పదహారు రకాలు ఉంటాయి ఇందులో. సో అందుకోసం రిజల్ట్ బాగా వస్తుంది. ప్రతి రైతు కూడా వాడిపోయండి ఇది. అండ్ అగ్రి మాస్, సో ఇది పూత మందు రకంగా ఉపయోగపడుతుంది, పూత మందు లాగా. సో ఇది ప్రతి రైతు కూడా తెలియజేయండి. బయట దానికన్నా ఎక్కువ పూత వస్తుంది. ఒక్కసారి రైతు కానీ కరెక్ట్ వాడిన అనుకోండి, రిజల్ట్ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. బయట ఎక్కడ కూడా వాడకుండా వాడుకోగలుగుతారు. సో అగ్రి మాస్ కూడా తప్పకుండా ఉపయోగించండి. And agri eighty two, so ఇది వచ్చేసి వాస్తవానికి అడుగు మందులు ఉంటుంది. Agri eighty with nano technology అని చెప్పి ఇక్కడ పసుపు కలర్ లేయర్ వస్తుంది, గీత అనేది వస్తుంది. సో దాన్ని నానో టెక్నాలజీ అంటారు. సో అది చిన్న ఇంతే సైజు ఉంటాయి. సో అది తీసుకోండి ఒక పైన స్ప్రేకు. సో ఈ మూడు మందులు పూతకు సజెషన్ చేయండి కందికి. ప్రతి ఒక్క రైతులకు ఉపయోగపడతాయి. అండ్ మిగతా పంటలకు ఏవైనా వాడుకోవచ్చు పూత దశలు ఉంటే. సో ప్రతి పంటకు కూడా మన దాంట్లో వాడచ్చు ఈ ప్రొడక్ట్స్ని. అండ్ ఇంకొక ప్రోడక్టు ఇది వచ్చేసి అగ్రి హోమిక్ యాసిడ్ అని చెప్పేసి, అగ్రి గ్రాన్యువల్స్ అని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా. సో గ్రాన్యువల్స్ కాయకైతే చాలా బాగా పనిచేస్తాయి పల్లీలకు. సో ఆ దానికి గ్రాన్యువల్స్, ఒకవేళ గ్రాన్యువల్స్ మీకు అందుబాటులో లేకపోతే అగ్రి హుమిక్ యాసిడ్ తీసుకొని స్ప్రే చేయండి. విత్తన శుద్ధిలో కూడా అగ్రి హుమిక్ యాసిడ్ని వాడచ్చు. అగ్రి మనకు ప్రొడక్ట్ని కూడా వాడచ్చు విత్తన శుద్ధిలో. సో ఇది మనకు సో గ్రోత్ రావడానికి హుమిక్ యాసిడ్ అనేది భూమిలో ఉండాలి ఖచ్చితంగా. సో మొక్క బలానికి సో ప్రతి ఒక్కరు కూడా వాడచ్చు. సో రైతులకు అందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. సో దీంట్లో వచ్చే రిజల్ట్ బయట దానికన్నా ఎక్కువ వస్తాయి. అండ్ కెమికల్ మందులలో, బయో మందుల వల్ల చాలామంది రైతులకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఫ్యూచర్లో. సో దాంతోపాటు సారవంతమైన నేలలు కూడా ఖరాబ్ అవుతాయి. కాబట్టి వెస్టీజ్లో ఉన్న ఆర్గానిక్ ప్రోడక్ట్ని వాడండి, రైతులందరినీ కూడా సేవ్ చేయొచ్చు. సో అందరు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. మీ చేనులో ఏవి ఉన్నా కూడా వాడుకోండి. Wish you all the best.